Welcome back to natural beauty Telugu vlog. ఈరోజు మన వీడియోలో ఐబ్రోస్ని, కనుబొమ్మల్ని ఎలా మనం ఈజీగా సింపుల్గా అక్కడ ఉండే హెయిర్ని గ్రోత్ చేయొచ్చో చూ చెప్తాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్లో అయితే వెళ్దాం. మనం ఐబ్రోస్ని, కనుబొమ్మల్ని ఎలా థిన్గా మార్చుకోవచ్చు ఈజీగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగే చెప్తాను. మీరు కూడా ట్రై చేసి మీ ఐబ్రోస్ని లాంగ్గా చేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. అసలు మనం ఎలాంటి హోమ్ రెమెడీస్ చేస్తే మన ఐబ్రోస్, కనుబొమ్మలు అనేవి ఒత్తుగా కనిపిస్తుంది, అసలు ఎలా యూజ్ చేయాలి, హోమ్ రెమెడీస్ అనేవి నిజంగా వర్కౌట్ అవుతాయా అనేది మీ డౌట్ ఉంటుందేమో. నిజంగా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే నేను అలా యూజ్ చేసే హోమ్ రెమెడీ చేసే నా ఐబ్రోస్ని ఒత్తుగా పెంచుకున్నాను. మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా ఐబ్రోస్, కనుబొమ్మలు అనేవి ఒత్తుగా కావాలంటే వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పారాషూట్ కోకోనట్ ఆయిల్ అండి. ఇది అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటుంది. వీటితోనే మనం ఐబ్రోస్ అనేవి తిక్కుగా మార్చుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. అలాగే సెకండ్ వచ్చేసి ఆల్మండ్ ఆయిల్. ఆల్మండ్ ఆయిల్లో విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి మన ఐబ్రోస్ని థిన్గా మారడానికి చాలా యూజ్ అవుతుంది. అలాగే థర్డ్ వచ్చేసి వ్యాజిలిన్ అండి. వ్యాజిలిన్ పెట్రోల్ జెల్ అంటారు కదా, అది కూడా చాలా యూజ్ అవుతుంది మన ఐబ్రోస్ని థిన్గా మార్ తిక్కుగా మార్చడానికి. వీటితోనే మనం అనేది ఐబ్రోస్ని తిగ్గా మార్చుకోవచ్చు. వీటిలో చాలా యూజ్ అవుతాయండి ఇవి యూజ్ చేయడం వలన. ఎందుకంటే ఇవి ఆయిల్ ఇంగ్రీడియంట్ కాబట్టి మనం అప్లై చేసినప్పుడు చాలాసేపు అలాగే ఉంటుంది కాబట్టి మన హెయిర్ అనేది అక్కడ చాలా మందంగా పెరుగుతుంది. ఎవరికైనా షార్ట్ హెయిర్ ఉంటుంది కదా ఐబ్రోస్ అనేది, అప్పుడు చూడడానికి బాగోదు. ఎప్పుడైనా ఐబ్రోస్ అనేవి మన I line ఉంటుంది కదా, దానికి ఇంకా కొంచెం కిందకు వస్తేనే అక్కడ లుక్ అనేది మన ఫేస్ లుక్ అనేది బాగుంటుంది. ఈ మూడుతో పాటు మీ దగ్గర కస్టర్డ్ ఆయిల్ కూడా ఉంటే మీరు అది కూడా యాడ్ చేయండి. ఆముదం నూనె అది యాడ్ చేసిన మీ హే అక్కడ హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుంది. కనుబొమ్మ కనుబొమ్మలు అనేవి మందంగా ఒత్తుగా కనిపిస్తాయి. ఎందుకంటే ఆముదం నూనె ఎక్కువ స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి అది ఎక్కువసేపు ఉండడం వలన ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. నేను చెప్పే ఈ హోమ్ remedy మీరు ట్రై చేసి ఒత్తైన కనుబొమ్మలు, ఐబ్రోస్ని మీ సొంతం చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా హోమ్ remedy ఎలా చేయాలో, అది ఎలా అప్లై చేయాలో ఎలా అప్లై చేస్తే మనకి ఒత్తైన eyebrows అనేవి మన సొంతం అవుతాయని చెప్తాను. ఫస్ట్ మీరు బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో one spoon coconut oil add చేయండి. అలాగే సెకండ్ వచ్చేసి ఆల్మండ్ ఆయిల్, అలాగే నెక్స్ట్ వచ్చేసి కస్టర్డ్ ఆయిల్, ఆముదం నూనె. ఈ మూడింటిని యాడ్ చేసి మీరు గోరువెచ్చగా హీట్ అనేది చేయాలి. ఏదైనా గిన్నె తీసి అందులో వాటర్ వేసేసి పైన ఈ దీన్ని ఈ గిన్నెని పెడితే అది కొంచెం వాటర్ వల్లే గోరువెచ్చగా అవుతుంది. మనం డైరెక్ట్గా హీట్ అనేది కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా బెనిఫిట్ అనేది ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దాన్ని తీసి మనం eyebrows మీద అప్లై చేయాలి. కనుబొమ్మల మీద కూడా అప్లై చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి, మరి హీట్గా ఉన్నప్పుడు పెట్టబాకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నైట్ పూట చేస్తే మంచిగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే మార్నింగ్ మనం వర్క్ చేసుకుంటాం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి అది అంత ఉండదు. మనం అప్లై చేసినప్పుడు నైట్ అయితే మన బాడీకి రెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టుకున్నప్పుడు eyebrows మీద అది అలాగే ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీ కాబట్టి మీరు ఎయిర్ బడ్స్తో అప్లై చేసుకోండి. ఎయిర్ బడ్ ఉంటుంది కదా, దాంతో అందులో ఆయిల్లో డీప్ చేసి మన eyebrows మీద కనుబొమ్మల మీద స్లోగా అప్లై చేసుకోండి. అది దానివల్ల మనకు eyebrows ఒత్తుగా పెరుగుతుంది, కనుబొమ్మలు కూడా మందంగా పెరుగుతాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీకు ఈ వీడియో గ్యారెంటీగా వర్క్ అవుతుందండి. ఎవరైనా కనుబొమ్మల్ని ఒత్తుగా పెంచుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. నేను చెప్పిన హోమ్ remedy చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ remedy ని డైలీ మీరు ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ అలా నైటు అప్లై చేస్తే మీకు ఒత్తైన eyebrows అనేవి వస్తాయి. మీరు కూడా చూడొచ్చు, ఫాస్ట్గానే ఒత్తైన eyebrows అనేవి కనిపిస్తాయి. గ్యారెంటీగా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వరు. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. Beauty related videos, all videos, hair loss గురించి, హెయిర్ గ్రోత్కి, వెయిట్ లాస్కి చాలా వీడియోస్ ఉన్నాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి వెళ్ళేసి ఒకసారి చూడండి. మీకు ఉపయోగపడే వీడియోసే ఉంటాయండి. డైలీ వీడియోస్ అనేవి వస్తాయి, మీరు మిస్ అవ్వబాకండి. డైలీ వీడియోస్ చూడండి. ఈ వీడియోపై మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను.